ఓకే, అందరికి వందనాలండి. నా పేరు మాస్టర్ రాజు. నేను ఇప్పుడు ఒక వీడియో మీకు చూపెడతాను, మీరు చూడండి. ఆ వీడియోలో
ఉన్నటువంటి వచనాన్ని చాలా ఘోరంగా మరి మిస్లీడ్ చేస్తున్నారు, మిస్అండర్స్టాండింగ్ చేస్తున్నారు, వక్రీకరిస్తున్నారు అని చెప్పేసి చెప్పాలి. నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకోసం ఆ బాధతోనే ఎక్కువ మీ దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్ పంపిస్తే ఒకటే ఒక టాపిక్ మాట్లాడి పంపిస్తాను. అదేంటిదంటే, పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు వారు యెహోవాగా గాని యెహోవా దూతగా గాని అస్సలు ప్రత్యక్షం అవ్వలేదు. మీరు ఎక్కడెక్కడైతే యేసుక్రీస్తు ప్రభువు వారు అని యెహోవా దూతగా యెహోవాగా ఉన్నటువంటి ఆ ప్లేస్, ఆ రిఫరెన్స్ ని యేసుక్రీస్తే అని చెప్తున్నారో అది కాదు, మీరు హండ్రెడ్ పర్సెంట్ తప్పుగా అర్థం చేసుకున్నారు అని నిరూపించి పంపిస్తానన్న, నిరూపించి పంపిస్తాను. మీరు వచ్చిన చాలా
ఎఫ్జిసిఎం అని ఒక మినిస్ట్రీస్ హైదరాబాద్లో ఉంది. అతని పేరు దాస్, దాస్ అని అతని పేరు దాస్ గారు అని ఉంది, ఆర్బి దాస్ గారు అని ఉంది. మిర్యాలగూడలో నేను పనిచేస్తూ ఉన్నాడు పాస్టర్గా. నేను ఇప్పుడు చూసినా యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్తూ ఉంటాడు. ఆయన మాటలు మీరు వినండి. యేసు ప్రభు దేవుడు కాడు అని చెప్తున్నాడు అతను. ఆయన ఎప్పుడు కూడా పాత నిబంధనలో యేసు ప్రభు లేడు అని చెప్తున్నాడు. నేను ఈయనకి రిప్లై ఇవ్వడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆయన మాటలు ఒకసారి మీకు ఇందులో చూపెడతాను, మీరు చూడండి. చూసిన తర్వాత మనం ఆయన కౌంటర్ ఇద్దాం. ఎలాగా ఈ అబద్ధ బోధకులు, దుర్బోధకులు అందరూ కూడా అబద్ధం చెప్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. యేసు ప్రభు నమ్మిన వాళ్ళు కూడా తీసుకెళ్ళి అబద్ధ బోధలో నడిపిస్తున్నారు. ఒకసారి చూడండి.
ఉన్నటువంటి వచనాల్ని చాలా ఘోరంగా మరి మిస్లీడ్ చేస్తున్నారు, మిస్అండర్స్టాండింగ్ చేస్తున్నారు, వక్రీకరిస్తున్నారు అని చెప్పేసి చెప్పాలి. నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకోసం బాధతోనే ఎక్కువ మీ దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్ ని పంపిస్తే ఒకటే ఒక టాపిక్ మాట్లాడి పంపిస్తారు. అదేంటిదంటే, పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు వారు యెహోవాగా గాని యెహోవా దూతగా గాని అస్సలు ప్రత్యక్షం అవ్వలేదు. మీరు ఎక్కడెక్కడైతే యేసుక్రీస్తు ప్రభువు వారు అని యెహోవా దూతగా యెహోవాగా ఉన్నటువంటి ఆ ప్లేస్, ఆ రిఫరెన్స్ ని యేసుక్రీస్తే అని చెప్తున్నారో అది కాదు, మీరు హండ్రెడ్ పర్సెంట్ తప్పుగా అర్థం చేసుకున్నారు అని నిరూపించి పంపిస్తానన్న, నిరూపించి పంపిస్తాను. మీరు వచ్చిన చాలా.
ఉన్నటువంటి వచనాలను చాలా ఘోరంగా
అర్థమైందండి? ఆయన తప్పుగా నిరూపించి పంపిస్తాడట. ఓకే, అర్థమైందా? ఆయన ఏమని చెప్తున్నాడంటే, పాత నిబంధనలు యేసుక్రీస్తు యెహోవాగాను దూతగాను ఎక్కడైనా ఉన్నాడా? అలాగా మీరు చెప్తుందంతా తప్పు అని అంటున్నాడు. ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళిపోయి యేసుప్రభు దేవుడు కాదని చెప్తూ ప్రజల్లోనూ బంకూరు బంకూరు జాను, ఈయన క్రిస్టఫరు అని ఒక అతను, వీళ్ళ పని ఇప్పుడు కూడా యేసుప్రభు దేవుడు కాదు అని చెప్పుకొని తిరగడం. వీళ్ళకి ఓ విషయం తెలియదేమో, యేసుప్రభు దేవుడు అని సంగతి వీళ్ళకి తెలియదు. ఇలా ఏం బైబిల్ చదువుతారో నాకే అర్థం కాదు. వీళ్ళకి ఒక మాట చెప్తాను. అపోజిన పౌలు యేసుక్రీస్తు చూసినప్పుడు ఆయన ఎలా కనబడ్డాడు? మేఘములోను కోటి సూర్యులు వెలుగుతూ కనబడ్డాడు కదా. అడిగినప్పుడు నువ్వెవరు అని అంటే నేను నజరేయుడైన క్రీస్తు అని చెప్పాడు. చూసిన తర్వాత ఆయన పత్రికలు రాస్తూ అందరికీ ఆయన దేవుడు అని రాసుకొచ్చాడు. రోమీయుల గ్రంథం తొమ్మిది ఐదులో రాశాడు, ఈయన శరీరములో ఈయన పితరులు ఈయన జన్మించిన కానీ ఈయన సర్వాధికారి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాలుడై ఉన్నాడు అని రా ఆయన చెప్పాడు. ఒకసారి యేసుక్రీస్తుకి ఆకాశంలో వెలుగుగా చూసి ఈయన నరుడు అని అనుకుంటాడా, దేవుడు అని అనుకుంటాడా? దేవుడు అనుకున్నాడు. అలాగే మొదటి ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్, యోహాను యేసుక్రీస్తుని చూసిన తర్వాత ఆయన కాళ్ళ మీద పడి చచ్చిన వాడై ఉన్నాడు అని ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయంలో ఉంది. మరి ఏంటి చూశాడు? ఆయన కాలు అపరంజి లాంటి పాదములు, మెరుస్తున్న పాదములు చూశాడు. ఆయన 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 గంభీరమైన స్వరం విన్నారు, తేజస్సు గల ముఖము చూశాడు. చూసిన తర్వాత ఏం చూసుంటాడు? చచ్చిన వాడి వలె అయిపోయాడు. దేవుణ్ణి చూశాడా? కాదు, దేవుణ్ణి ఇంకెవరినైనా చూశాడా? దేవుణ్ణి చూసినోడు దేవుడే అని ఆయన రాస్తాడు. కాబట్టి దేవుడు అనడానికి చాలా పాయింట్స్ ఉన్నాయి. ఆ ఆ ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో నేను నేను అల్ఫా ఒమేగా అయి ఉన్నాను, ఆది అంతమై ఉన్నాను అంటున్నాడు. నేను మొదటి వాడిని కడపటి వాడును, మృతుడైతిని, ఇదిగో యుగయుగములుగా సజీవంగా ఉన్నాను అంటున్నాడు. యుగయుగములుగా సజీవంగా ఎవరుంటారు? దేవుడు తప్ప. మొదటివాడు కడపటి వారు ఎవరుంటారు? దేవుడు తప్ప. దేవుడు అనడానికి ఇవి లేఖన ఆధారాలు.
మళ్ళీ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఆరో వచనంలో నేను అబ్రహాము కంటే ముందున్న వాడును అని అన్నాడు. అబ్రహాం కంటే ముందున్నవాడు అంటే ఏంటి అర్థం? ఆయన దేవుడు అని అర్థం. సో దేవుడు అనడానికి అదొకటే అది. మరి యోహాను ఒకటిలోను ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారుడై మన మధ్యలో నివసించెను, కృపాసత్య సంపూర్ణుడై మన మధ్యలో నివసించెను. కాబట్టి ఆయన దేవుడు. వాక్య రూపంలో ఉన్న యేసుక్రీస్తు ఆదిలో, కాబట్టి ఆయన దేవుడు కదా. ఈయనంటా ఉన్నాడు. ఈయన ఈయన పేరు ప్రభుదాస్ అనుకుంటాను నేను, ఆర్బిడి దాస్ ఏదో సంథింగ్ అక్కడ ఉంది. ఈయన మిర్యాలగూడలో ఈ చర్చ్ ఉంది. ఎప్పుడు చూడు ఈ వాక్యమే చెప్తుంటాడు, యేసుప్రభు దేవుడు కాదు, దేవుడు కాదు అని. అరే సిగ్గుందా నీకు యేసుప్రభు దేవుడు కాదని? నీ నోరు ఎలాగ వస్తుంది? నీ నోరుకి ప్లాస్టర్ వేయాలి. యాక్చువల్లీ మీరు క్రిస్టియన్స్ కాదు, క్రిస్టియన్గా నటిస్తున్న తోడేళ్ళు మీరు. ఉన్న అందరినీ తినేయడానికి తయారయ్యారు. దేవుడు కాదా? పాత నిబంధనలో యేసుక్రీస్తు లేడట. అలాంటప్పుడు యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై ఆరో వచనంలో యేసుప్రభు ఏం చెప్పాడు? మీరు ఆశ్రయించిన మోషే నన్ను గురించి రాసెను అని ఎందుకు చెప్పాడు చెప్పండి? మోషే ఎవరి గురించి రాశారు? యేసుక్రీస్తు గురించి. ఈయనట నిరూపించి పంపిస్తాడట తప్పని. యేసుక్రీస్తు గురించి పాత నిబంధనలో లేవు. లేకపోతే మరి ఈ మాటలు ఎందుకు చెప్పాడు? యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై ఆరో వచనంలో అతడు నన్ను గురించి రాసిన గనక మీరు మోషే నమ్మునట్లు నన్ను నమ్ముదురు. నలభై ఐదో వచనము, ఐదో అధ్యాయము నలభై ఐదో వచనం యోహాను సువార్త. మీరు ఆశ్రయించిన మోషే మీ మీద నేరం మోపును, అతడు నన్ను గురించి రాసెను. ఎవరి గురించి రాశాడు? ఆయన యేసుక్రీస్తు గురించి ఎక్కడ రాశాడు? యేసు అని రాశాడు. ఐదు కాండాల్లో రాయలే, యేసు అని రాయలే, యెహోవా అని రాశాడు. అంటే యెహోవా కూడా ఈయన పేరే. అర్థమైందా? ఓకే, అర్థమైందా? పాత నిబంధనలో యాకోబు ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవునితో పెనుగులాడాడు.
దేవునితో పెనుగులాడాడు కదా, దేవుణ్ణి చూశాడు కదా. దేవుణ్ణి చూసి ఎవరు బ్రతకలేరు అని అంటే మరి దేవుణ్ణి చూశారని ఎలా ఉంది? ఉంది. ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు నాడు చూశాడు, కనబడింది యేసుక్రీస్తు. అర్థమైందా? ఆదిలో ఆయన ఉన్నాడు, దేవదూత వలె ఉన్నాడు. నీకు ముందుగా ఒక దేవదూతను పంపించుచున్నాను, ఆ దేవదూతకి నా నామం ఇచ్చి ఉన్నాను అని నిర్గమకాండంలో ఉంది. ఆ దేవదూత యేసుక్రీస్తు. ఆ దేవదూత రూపంలో వచ్చి యాకోబుతో పెనుగులాడాడు. అందుకే యాకోబు పేరు ఇజ్రాయేల్గా మార్చినప్పుడు ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం ఎనిమిదవ వచనం ఇరవై ఎనిమిదవ వచనంలో అప్పుడు ఆయనకి యెహోవా అని ఆయనకి ఇజ్రాయేల్ అని పేరు మార్చినప్పుడు ఆయన అంటాడు, నేను దేవుణ్ణి ముఖాముఖిగా చూసి తిని అని అంటాడు. చూశాడా? యేసుక్రీస్తుని చూశాడు. మిస్టర్ దాస్, ప్రభుదాస్, నీకేం తెలీదు, నీకు బైబిలే తెలీదు, ఇది నీ కౌంటర్, నీకు చెంపదెబ్బలు తగలాలి అసలు, నువ్వు క్రైస్తవుడివే కాదు. మీరందరూ దుర్బోధనలు చెప్తున్న దొంగ దొంగ పాస్టర్లు మీరు. నెక్స్ట్ సంఖ్యాకాండం పన్నెండు అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు అంటాడనమాట, మోషే మిక్కిలి సాత్వికుడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, నేను దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడి తిని అని అంటాడు. దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడాడట మోషేతో. ఏ నరుడు నన్ను చూడజాలలేడు, చూసి బ్రతకలేడు అని దేవుడు మరి ఈయన ముఖం ఎలా చూశాడు, ఎలా మాట్లాడాడు చెప్పండి. కాబట్టి ఆయన దేవుడు కాబట్టి యేసుక్రీస్తునే వీళ్ళందరూ దర్శించింది, వీళ్ళందరూ దర్శించింది యేసుక్రీస్తునే. యాకోబు ఇంకో దగ్గర కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా ఆ నిచ్చెన పైన కింద ఆది కాండంలో ఆ నిచ్చెన కూడా యేసుక్రీస్తే. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూడండి, ఆ ఆది కాండంలో ఆ నిచ్చెన కూడా యేసుక్రీస్తే. అక్కడ కూడా ఆయన యాకోబుని దర్శించాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనము, అప్పుడు ఆయనకు ఒక కల కలిగెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిల్చుండుట చూసి దానికోసం ఆకాశ కొన ఆకాశంలో దాని మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ చుండిరి. ఈ నిచ్చెన కూడా యేసుక్రీస్తే అని యోహాన్ రాసిన ఒకటో అధ్యాయంలో ఉంటుంది. యేసుక్రీస్తే అంటాడు, నేనే ఆయన నిచ్చెనను. ఆ యాకోబు చూసిన నిచ్చెన కూడా యేసుక్రీస్తే. కాబట్టి వీళ్ళకి బైబిల్ అర్థం కాదు, వీళ్ళు బైబిల్ చదువుతారు, బైబిల్ బోధిస్తారు. ప్రేక్షకుల అర్థమైందా? దొంగ బోధకులు చాలామంది ఉన్నారే, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి దొంగ బోధలను అరికట్టండి. లేకపోతే వీళ్ళు మొత్తం క్రైస్తత్వాన్ని పాడు చేసేసి క్రైస్తవాన్ని యేసుప్రభు దేవుడు కాదని చెప్తూ నరకానికి తీసుకెళ్ళడానికి ఉన్నారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము యాభై ఒకటో వచనములో, మరియు ఆయన మీరు ఆకాశము తెరచుట, దేవుని దూతలు మనిషి కుమారుని ఎక్కువ దిగుట మీరు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని కుమారుడు దేవుని కుమారుని పైగా ఎక్కుచూ దిగుచు, అంటే అక్కడ నిచ్చెన ఉంది, ఇక్కడ దేవుని కుమారుని పైగా అంటే ఈయనే నిచ్చెన. పరలోకంకి వెళ్ళే మార్గం యేసుక్రీస్తే, ఆ నిచ్చెన మీద ఎక్కుతూ దిగుతూ మీరు చూస్తారు అని చెప్పాడు. కాబట్టి సిగ్గుండాల మీకు. మీకు యేసుక్రీస్తు ఎవరో తెలియదు. అనాది కాలం నుంచి ఉన్నవాడు అని రాయబడిన సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో, అలాగే యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో ఉంది, నేను ఆది నుండి రహస్యంగా మాట్లాడేవాడిని కాను, నేను ఇదిగో నేను అనాది కాలం నుంచి ఉన్నవాడును, యెహోవా యెహోవా ఆత్మ నన్ను పంపెను. యెహోవా యెహోవా ఆత్మ ఈయనకి పంపించాడట. యెహోవా ఆత్మ యెహోవా, మరి ఈయన కూడా యెహోవా, ఆది అంతం లేని వాడై ఉన్నాడు. కాబట్టి ఈయన కూడా యెహోవా. అర్థమైందా? యేసుక్రీస్తుని పంపించాడు, అనాది కాలం నుంచి ఉన్నవాడు కాబట్టి ఈయన దేవుడు. శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉన్నవాడు, ప్రత్యక్షమైన వాడు. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం, ఆయనే యేసుక్రీస్తు. అది కాబట్టి పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు నేటి వరకు ప్రత్యక్షమవుతున్న దేవుడు యేసుక్రీస్తు. అర్థమైందా? పిచ్చోడా, వాక్యం బోధిస్తావా? నీలాంటి దొంగల వాక్యం బోధించి క్రైస్తత్వాన్ని పాడు చేస్తున్న చీడ పురుగులు మీరు. మీలాంటి వాళ్ళకి దేవుడు మీ నాలుక కోసేస్తాడు ఒకరోజు, నేను చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. మిస్టర్ ప్రభుదాస్, మిర్యాలగూడలో చర్చ పెట్టుకుని అందరిని పాడు చేస్తున్నావే, ఓ తెగ వాక్యాలు చెప్తున్నా, దమ్ముంటే నాతో డిబేట్కి రా. నా phone number eight three zero nine eight two seven five six two and it is a challenge. నేను నిన్ను ఓడించి పంపిస్తా. All the best. నా పేరు మాస్టర్ రాజు. మళ్ళొకసారి మనం కలుసుకుందాం. ఎవరికైనా యేసుప్రభు దేవుడు కాదు అనిపిస్తే మీరు నా నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి రండి, నీతో నేను డిబేట్ పెట్టుకుంటా. Eight three zero nine eight two seven five six two, Master Raju. All the best. దేవునికి మహిమ కలుగును. ఆమేన్.